ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము సౌందర్యలహరిలోని 14వ శ్లోకం గురించి అయితే మనము పారాయణ చేద్దాము. ఆ శ్లోకం గురించి అయితే మనము నేర్చుకుందాం. 14వ శ్లోకంతో కనుక మనం పారాయణ చేసినట్లయితే ఎటువంటి ఫలితం ఉంటుందంటే అది విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే వసంతాది ఋతుల వల్ల కలిగే రోగములు రావు, వస్తే నివారణ అయిపోతాయి. కరువు మొదలైన దుర్భిక్షముల వలన బాధలు ఉండవు. నైవేద్యం పాల పాయసము అమ్మవారికి నివేదన అయితే చెయ్యాలి. 40 రోజులైతే పారణ చెయ్యాలి. రోజుకి 1000 సార్లు చొప్పునైతే అమ్మవారికి మనము శ్లోకము చదువుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనము 14వ శ్లోకం గురించి అయితే మనము పారాయణ అయితే చేద్దాము. ఒక్కొక్క లైన్ 3 సార్లు నేర్చుకుందాము. చక్కగా అందరూ చక్కగా నాతో పాటు కలిపి చదవండి. ముందుగా శ్లోకం గురించి అయితే చదువుకుందాం. క్షితో షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషష్ట్రించన్మనసి చ చతుష్షష్టిరితియే మయూఖాస్తేషమప్యుపరి తవ పాదాంబుజయుగం. ఇది శ్లోకం అన్నమాట. ముందు మనము ఈ శ్లోకము నేర్చుకుందాము. ఒక్కొక్క లైన్ 3 సార్లు సాధన అయితే చేద్దాం.
క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే. క్షి తర్వాత తాకి ఔకారం, క్షితౌ ష తాకి పావుతు పక్కన సున్నా, షట్పం చాస చాకి ఆకారము ష శంకరుల ష అన్నమాట. దాకి వావతు కింద దావత్ అనమాట, దాకి ఈకారం షద్వి. తర్వాత సమధిక పంచాస చాకి ఆకారం స దుదకే, మొత్తం కలిపి చదువుతాం. క్షితో షట్పంచాశద్విసమధిక పంచాసదుదకే. మళ్ళీ ఇంకోసారి చదువు. క్షితౌ షట్పంచాశద్వి సమధిక దాకి ఇకారం కింద ఒత్తుంది ధిక పంచాశ పంచాశ ద్వి సద్వి పంచాశద్వి సమధిక పంచాశదుదకే. క్షితో షట్పంచాశద్వి సమధిక పంచాశదుదకే. మళ్ళా క్షితో షట్పంచాశద్వి సమధిక పంచాశదుదకే. అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. క్షితో షట్పంచాశద్వి సద్వి శంకర్లో ష షద్వి క్షితో షట్పంచా చాకి ఆకారం క్షితో పంచాశద్విసమధిక ధి ఒత్తు గట్టిగా పలకండి. సమధిక పంచాశదుదకే క్షితో షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే క్షితో షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే. తర్వాత రెండో లైన్ ప్రాక్టీస్ చేద్దాం. హుతాసే హు తాకి ఆకారము షే శంకర్లు ష ఏకార హుతాసే ద్వాషష్టి దాకి ఆకారం వావత్తు ష షాకి ఇకారము తావత్తు ద్వాషష్టి హుతాశే ద్వాషష్టి చతురధిక ఛ చాకి ష శంకర్ల ష కింద చ హుతాసే ద్వాషష్చతుర చతురధిక చతురధిక పంచాస ధనిలే ద్వాషష్టి చతురధిక పంచాస ధనిలే హుతాసే ద్వాషష్టి చతురధిక. ఇక్కడ ద్వాషష్టి అని రావాలి, ద్వాషష్టి చతురధిక అని రావాలి. అంటే షష్టి అన్న తర్వాత షా శబ్దము శంకర్లో ష శబ్దం వెంటనే వచ్చేయాలి. అప్పుడు చతురధిక పంచాస ధనిలే అని వచ్చేస్తుంది. హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాసదనిలే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాసదనిలే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాసదనిలే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాసదనిలే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాసదనిలే. తర్వాత మూడో లైన్ గురించి అయితే విన్నాం. దివి తర్వాత ద్విష ద్విష దాకి ఈకారము కింద వావద్దు ద్వి షా కింద షా ద్విష పక్కనే ట్రిమ్ ట్రిమ్ తాకి ఇకారం కింద తావద్దు పక్కన సున్నా. ఎలా చదవాలంటే ద్విష ద్వివి ద్విషట్ అని రావాలి. అంటే మనం పలికేటప్పుడు దివి ద్విషట్ త్రింస తాగుంది కదా రేపకారం ఉంది అలాగనమాట. ఎలా రావాలి? దివి ద్విషత్రింస మనసిచ అని రావాలి. చూడు మళ్ళీ ఇంకోసారి అర్థమయ్యేటట్టు చెప్తున్నా. దివి ద్విషట్ ద్విషట్ త్రింస అక్కడ టాక్ పక్కన రేబకారం తావుతుంది. ఎలా పలకాలి? దివి ద్విషట్ త్రింసన్ మనసిచ చతుష్షష్టి రీతియే దివి ద్విషత్రింసన్ మనసి చ చతుష్షష్టి రీతియే ఇక్కడ మళ్ళీ దివి ద్విషట్ త్రింసన్ షా పక్కన నాన్ పలకాలి, నా పలకాలి. దివి ద్విషట్ త్రింసన్ అలా అనమాట. మనసిచ చతుష్షష్టి రీతియే అలా అనమాట. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, దివి ద్విషట్ త్రింసన్ నా మనస్యం కదా, ష శంకర్లో ష షన్ షన్ మనసిచ అలా రావాలి. దివి ద్విషట్ త్రింసన్ మనసిచ చతుష్షష్టి రీతియే అలా రావాలి. దివి ద్విషట్ త్రింసన్ మనసిచ చతుష్షష్టి రీతియే. అర్థమైందండి? దివి ద్విషట్ త్రింసన్ మనసిచ చతుష్షష్టి రీతియే. తర్వాత నాలుగో లైన్ మయూఖాస్తేషామప్యుపరి మయూఖా ఖ ఆకారము, తర్వాత స్తేషా స్తేష షాకి ఆకారం, మప్యుపరి తవ పాదాం పాదాం దాకి ఆకారం పాదాంబుజయుగం మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. అర్థమైందండి? మళ్ళీ మొదటి నుంచి ఒక్కసారి మనం మూడే సార్లు ప్రాక్టీస్ అయితే చేద్దాం. క్షితో షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషస్త్రింసన్మనసి చ చతుష్షష్టిరితియే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. క్షితో షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషష్ట్రించన్ మనసి చ చతుష్షష్టిరితియే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. మళ్ళీ ఇంకొకసారి సాధన అయితే చేద్దాం. క్షితో షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషష్ట్రించన్ మనసి చ చతుష్షష్టిరితియే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. క్షితో షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే క్షితో షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే క్షితో షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషష్ట్రించన్ మనసి చ చతుష్షష్టిరితియే దివి ద్విషష్ట్రింశన్ మనసి చ చతుష్షష్టిరితియే దివి ద్విషష్ట్రింశన్ మనసి చ చతుష్షష్టిరితియే దివి ద్విషష్ట్రింశన్ మనసి చ చతుష్షష్టిరితియే దివి ద్విషస్త్రింశన్ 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 మనసి చ చతుష్షష్టిరితియే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషస్త్రింశన్మనసి చ చతుష్షష్టిరితియే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. ఇది శ్లోకం అన్నమాట. తర్వాత మనము 15వ శ్లోకం గురించి అయితే నేర్చుకుందాము. మళ్ళా మనము అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, స్వస్తి. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్లు తెలపండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏళ్ళల్లో పెట్టుకుని నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసిన మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, స్వస్తి.